ఇది తెలంగాణ ప్రాంతం. వారు జన్మించింది ఎక్కడ? కేరళ ప్రాంతంలో జన్మించారు. కేరళ ప్రాంతంలో ఒక జీవ నది ఉంది. నది, జీవనది ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది, ఇప్పుడు ప్రవహిస్తుంది. జీవనది అంటే ఏంటి? ప్రాణమున్న నది. ఆ జీవనది పేరు పూర్ణానది. ఏం పేరు? పూర్ణానది. నేను ఎందుకు పదే పదే చెప్తున్నాను తెలిసిన? నా ప్రసంగం తర్వాత ఇవన్నీ అడుగుతాను. మళ్ళీ ఏమడుగుతాను? ఇవన్నీ అడుగుతాను. కాబట్టి ఏ నది ప్రవహిస్తుంది? జీవనది పేరేం పేరు? పూర్ణానది. ఆ పూర్ణానది సమీపంలో ఉండే గ్రామం పేరు కాలడి. ఏం పేరు? ఆ కాలడిలో జన్మించారు. కాలడిలో జన్మించినప్పుడు చిన్న వయసులో, ఇంత చిన్న చిన్న వయసులోనే వారికి ఉపనయనం చేశారు. 8 సంవత్సరాల లోపలే ఉపనయనం చేశారు. ఉపనయనం అయిన తర్వాత ఏం చేశారు? అప్పుడే వేదములు నేర్చుకోవడం ప్రారంభించారు. వేదములు అంటే ఏంటి? వేదములు అంటే ఏంటి? వేదములు అంటే జ్ఞానం. వేదములు అంటే ఏంటి? జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే ఈ దేశంలో మానవుడు ఎందుకు జన్మించాడో తెలుసుకోవడం జ్ఞానం. మీరు నేను ఎందుకు జన్మించాము ఇక్కడికి, ఇది తెలుసుకోవడం జ్ఞానం. అర్థమైందా? మీరెందుకు జన్మించారు, నేనెందుకు జన్మించాను, ఇది తెలుసుకోవడం జ్ఞానము. ఆ జ్ఞానము గురించి మొట్టమొదటగా భగవంతుడు వేదములు చెప్పారు. ఎవరికి చెప్పారు? ఋషులకు చెప్పారు. ఆ ఋషుల తర్వాత ఆ ఋషులలో ఒక ఋషి వేదవ్యాసుడు ఆ వేదములు చెప్పినది, వేదములు అందరికీ వింటున్నవి, ఆ వేదములు అంత ప్రచారం జరుగుతున్నవి, ఇవన్నీ కూడా లిఖితబద్ధం చేశారు, లిఖిత రాశారు. అట్లాంటి వేదములు ఎవరు నేర్చుకున్నారు? శంకరుడు నేర్చుకున్నారు. ఎవరు నేర్చుకున్నారు? శంకరుడు నేర్చుకున్నారు. మొత్తం ఎన్ని వేదములు ఉన్నవి? 4 వేదములు ఉన్నవి. చెప్పండి, 4 వేదముల పేర్లు ఏం పేరు? ఒకటి ఋగ్వేదం, తర్వాత యజుర్వేదం, తర్వాత సామవేదం, తర్వాత అథర్వవేదం. వేదాలు ఒకటే, వేదమంతా ఒకటే, వేదమంతా ఒకటే. ఆ ఒక్కటైన వేదాన్ని నాలుగుగా వర్గీకరించారు. వేదమంతా ఒకటే, జ్ఞానమంతా ఒకటే. భౌతిక శాస్త్రం వేరు, లెక్కలు వేరు, సైన్స్ వేరు అన్నీ ఉంటాయి కదా. అట్లా వేరు చేసి వారు వేదము నేర్చుకున్నారు. వేదము నేర్చుకుని ఏం చేశారు? అమ్మా అమ్మా, ఓ అమ్మా, నేను ఇక్కడ ఉండనమ్మా, నేను సన్యాసిని, నేను దేశమంతా తిరుగుతాను అన్నాడు. ఎవరన్నారు? శంకరుడు అన్నాడు. వాళ్ళ అమ్మ ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటుందా? నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా, నేను అంతా చేస్తానంటే ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. అమ్మా అబ్బా వెళ్తానమ్మా, దయచేసి నేను ప్రపంచం అంతా దేశం అంతా తిరుగుతానమ్మా, జ్ఞానం గురించి చెప్తానమ్మా, నేర్చుకుంటున్నామ్మా అంటే వాళ్ళ అమ్మ వినదు. వాళ్ళకి అమ్మ ఎట్లయినా వినిపించాలి.